Hi friends, welcome to my channel. Manisha juice గ్లాస్ని పట్టుకొని మిత్ర రూమ్కి వెళ్ళగా మిత్ర సీరియస్గా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆ జ్యూస్ మొత్తం మనీషానే తాగేస్తుంది. జ్యూస్ తాగిన తర్వాత తన కడుపులో వికారం స్టార్ట్ అవుతుంది. ఇక వామిటింగ్ చేసుకుంటుంది వాష్రూమ్లోకి వెళ్ళి మనీషా. కానీ తన వల్ల కాదు, మళ్ళీ బయటికి వచ్చేస్తుంది. అలా వాష్రూమ్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఆఖరికి రూమ్ బయటికి వచ్చేస్తుంది. ఇక దేవయాని ఎదురుపడుతుంది. ఆంటీ వామిటింగ్స్ అవుతున్నాయి అని అంటుండగా చిచి వెళ్ళు అవతలకి అని మనీషాని కసురుతుంది దేవయాని. ఇక ఆ వాష్రూమ్ చుట్టూ తిరిగి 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 నీరసంగా హాల్లోకి వచ్చి కూర్చుంటుంది మనీషా. ఇక లక్ష్మి మనీషా సంగతి ఎలా ఉందో తెలుసుకోవడానికి దిగి హాల్లోకి వస్తుంది. ఇక మనీషా మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళడానికి నిలబడి ఓపిక లేక అక్కడే కింద పడిపోతుంది. ఇక తన కాళ్ళ దగ్గర పడిపోయిన మనీషాని చూసి లక్ష్మి వెటకారంగా ఇలా అంటుంటుంది, ఏంటి మనీషా నా పనితలం ఎలా ఉంది? నువ్వు జ్యూస్ చేసి ఇవ్వమన్నావు కదా, అప్పుడే ఆ జ్యూస్లో కిచెన్లో ఉన్న వెనిగర్ కలిపేశా, ఇప్పుడు ఎలా ఉందంటావు జ్యూసు అని వెటకారంగా అంటూ ఉంటుంది లక్ష్మి మనీషాని. ఇక కోపంగా చూస్తూ ఉంటుంది మనీషా లక్ష్మిని. ఇక లేపి కుర్చీలో కూర్చోబెట్టి ఇంకొకసారి ఇలా చేస్తే మాత్రం పనిష్మెంట్ వేరేలాగా ఉంటుంది అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మనీషాకి లక్ష్మి. మనీషా ఎలా రివెంజ్ తీర్చుకుంటుందో, మళ్ళీ మిత్రతో టైం స్పెండ్ చేయడానికి ప్లాన్ చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.